పురాణమైన కురుమ మఠము ఉన్న విషయాన్ని గత రెండేళ్ల కింద రెండేళ్ల క్రితమే మన ఆలేరు మండల కురుమ సంఘ కమిటీ సమావేశం ఏర్పడినాడు కొలనుపాక కురుమ కుల పెద్దలు మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు మొన్న ఆరో నెల పద్దెనిమిది తారీఖు ఈ ఇరవై తారీఖు నాడే ఇక్కడ ఒకసారి కుర ఆలేరు మండల కురుమ సంఘం తరఫున ఒకసారి మేము ఇక్కడ వచ్చి దీన్ని మొత్తం చూడడం జరిగింది. ఆ రోజు నుంచేలే ఇక్కడ కురుమ సంఘం కమిటీకి మనం ఏం చెప్పినామంటే పానీలు తీసి అసలు ఈ మఠం పేరు మీద ఎన్ని ఎకరాల భూమి ఉందనేది ఒకసారి పానీలు తీయమని ఇక్కడ గ్రామ కురుమ సంఘం అధ్యక్షులు కానీ ఆ వీరమల్లుకు ప్లస్ పెద్ద కురుమకి చెప్పినాము. దాంతోపాటు ఇక్కడ ఉన్న మఠ అన్ని మఠాలకు ఒక ఎకరం ఐదు గుంటల చొప్పున ఉన్నది. మన మఠానికి కూడా ఒక ఎకరం ఐదు గుంటలు ఉంది అనేది పానీలో వెళ్తుంది. కానీ మూడు ఎకరాల ఉంది అనేది మాత్రం ఇక్కడ ఉన్న జమాన్లు ఉన్న పెద్ద మనుషులు చెప్తున్నారు. కాబట్టి దీని ఒక్కసారి ఇప్పుడు కూడా మనము ఒకసారి ఎంఆర్ ఆఫీస్కి పోయి మన అందరం కొంచెం పెద్ద మొత్తాన పోయి దీనిలో ఎంత ఉంది, దీన్ని ఎట్లా డెవలప్ చేయాలనేది మన రాష్ట్ర వ్యాప్తంగా మన కురుమ మఠాన్ని డెవలప్ చేయాలంటే రాష్ట్ర కురుమ సంఘం బాధ్యతగా ఇంకా సహ పెద్దల సహకారం తీసుకొని అవసరం అనుకో డోనర్లు తీసుకొని కూడా ఈ మఠాన్ని డెవలప్ చేయాలని మీ అందరితో పాటు నేను కూడా ముందుకుండి సహకరిస్తాను. ఏదైనా సహకారంతో ఇంకా డెవలప్ మన డోనర్లు కూడా అడిగాము, మీరు అందరు సహకరిస్తే ఒక మఠాన్ని మనం డెవలప్ చేసేందుకు మీ అందరు సహకారం ఉండాలి. అట్లే కొలనుపాక కురుమ సంఘం కూడా దీనికి సహకారం ఉండాలని కోరుతున్నాను.